హాయ్ నమస్తే, welcome to my channel. ఈరోజు అయితే మనకు లోకల్ ట్రిప్ వచ్చింది. అదైతే మనకి మెనుగులు తోలే సేట్ గారు అయితే ఫోన్ చేశాడు. వాళ్ళ బండి వాళ్ళది intra V30 ఉంది. బండికి వచ్చి 4 టన్నులు వేయాలన్నారు. కిరాయి అంతా ఏంటని అడిగాను నేను. మన లోడింగ్ పాయింట్ దగ్గర నుంచి అన్లోడింగ్ పాయింట్కి 15 కిలోమీటర్లు, టన్నుకి 500 చొప్పున ఇమ్మన్నా. 2000 అడిగితే కాదులే నాన్న 1800 ఇస్తాలే అన్నాడు. మన ఇంటి దగ్గర నుంచి ఒక 10 కిలోమీటర్లు రావాలి. అయ్యో 15 మొత్తం 25 కిలోమీటర్లు, అప్ అండ్ డౌన్ 30 కిలోమీటర్లు వచ్చింది మొత్తం ఓవరాల్గా. ఇదైతే వాళ్ళ బండి intra V30కి వేస్తున్నారు. చెరువుకి 80 సార్లు వేయాలి ఇంట్రా. దానికి వాళ్ళు 4 5 టన్నులు కూడా వేస్తున్నారు లోకల్లో బండికి. మన బండికి కూడా వేసేస్తున్నారు లోడింగ్. మన దానికి అసలు బండి వచ్చినాక నాకు తెలిసి 4 టన్నులు నిక్కర్చిగా వేస్తుంది. ఇప్పుడైతే స్టార్ట్ అయ్యాం. మందేమో intra V30 ఊరిని పికప్ మాత్రం బాగుంది బండి. ఎంత 4 సిలిండర్ల మూలనేమో మన 3 సిలిండర్ల బండి ఏమో, 4 సిలిండర్లు ఏమో ఇరగలాగేస్తుంది బండి. మన 3 సిలిండర్లు లాగలేకపోతుంది. పికప్ మాత్రం బాగుంది బండి మన దానికంటే intra V30. Oil కూడా intra V30 బాగా అవుతుంది. మనది అన్లోడ్ పాయింట్ కాడికి వచ్చేసాం. కిరాయి అయితే వచ్చి 1800 ఇచ్చాడు. పర్లేదులే, ఒక 500 ఆయిల్ పోయినా. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.